దీంట్లో బలహీన వర్గాలైనటువంటి వ్యవసాయ కార్మికులు, పేదలు, కష్టజీవులకు తీవ్రమైనటువంటి అన్యాయం చేసేటటువంటి పద్ధతులలో ఈ యొక్క బడ్జెట్ ఉంది. వ్యవసాయ కార్మికుల యొక్క సంక్షేమాన్ని పూర్తిగా విస్మరించి ఈ బడ్జెట్ని కార్పొరేట్ అనుకూలమైనటువంటి బడ్జెట్గా ఉంది. అట్లా చూసినప్పుడు ఆహార భద్రత చట్టానికి పూర్తిగా తగ్గింపులు చేసిండ్రు. ఉపాధి హామీ చట్టానికి తగ్గింపులు చేయడం జరిగింది. దళితులు, గిరిజనుల కేటాయింపులు చూయిస్తున్నారు తప్ప వారి యొక్క అమలుకు సంబంధించినటువంటిది ఆచరణలో ఒక నోడల్ ఆఫీసర్ని పెట్టి అమలు చేయాల్సినటువంటి ఈ యొక్క కేటాయింపుల్ని ఆ పద్ధతులలో కేటాయింపుల్ని ఖర్చు చేయడం లేదు. కేటాయింపుల్లో చూయిస్తున్నారు తప్ప అమలు చేసేటటువంటి దాంట్లో తీవ్రమైనటువంటి నిర్లక్ష్యం ఉంది. అట్లానే ధరలు పెరుగుతున్నాయి. కనీసమైనటువంటి కనీస వేతనాలు కూడా అమలు చేసేటటువంటి పరిస్థితులలో లేదు. కాబట్టి ఇటువంటి పద్ధతులలో చూసినప్పుడు వ్యవసాయ కార్మికులకు, రైతులకు తీవ్రమైనటువంటి వ్యతిరేకంగా ఈ బడ్జెట్లో కేటాయింపులు ఉన్నాయి. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం సవరణలు చేసి బడ్జెట్లలో ఈ వర్గాలకు కేటాయింపులు పెంచాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన ఉంది. ఒకవేళ గిన సవరణలకు పూనుకోకపోతే ఖచ్చితంగా పెద్ద ఎత్తున పోరాటాలకు ఏ పద్ధతులు అయితే పిలిపించామో ఆ పద్ధతులలో ఈ యొక్క పోరాటాలు జరుగుతాయి. ఖచ్చితంగా ప్రభుత్వం దిగొచ్చి సవరణలు చేసి ఈ వర్గాలకు కేటాయింపులు పెంచాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఈ బడ్జెట్ని వ్యతిరేకించడం జరిగింది. ఈ బడ్జెట్ కేంద్రంలో కార్పొరేట్లకు అనుకూలమైన బడ్జెట్ కాబట్టి ప్రజానికమంతా కూడా ముక్తకంఠంతో వ్యతిరేకిస్తూ ప్రజలందరూ కూడా ఈ ఆందోళన పోరాటాల్లో భాగస్వామ్యం కావాలని పిలుపునిస్తున్నాం.